ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు మార్చి మాసంలో పన్నెండు రాసుల వారికి ఎలా ఉండబోతుంది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ మాస ఫలితాలు చెప్పే ముందు మనం ప్రతి మాసం కూడా ఒక మంచి మాటను చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఈసారి నేను చెప్పేటువంటి మంచి మాట అందరికీ ఉపయోగపడేదే. మీ పిల్లలకి వయసు మీరిన తదుపరి, అంటే వారు ప్రయోజకులుగా ఉన్నటువంటి సమయాన్ని సందర్భాన్ని బట్టి మీరు పిల్లలకి వాహనం ఇప్పించే ప్రయత్నం చేయండి. దయచేసి కొన్ని కొన్ని ప్రాంతాలలో వాళ్ళు చేసినటువంటి ర్యాష్ డ్రైవింగ్, అనవసరమైనటువంటి ఖర్చులు, అనవసరమైనటువంటి వ్యసనాలు, దానికి తోడు వాహన వేగం, ఇది మీకు ప్రమాదాన్ని, కుటుంబ వ్యక్తులని పోగొట్టుకునేటువంటి ప్రయత్నం జరగబోతోంది. జాగ్రత్తగా ఉండండి. వాళ్ళకి లైసెన్స్ లేకుండా వాహనం ఇవ్వడం ప్రమాదం. అలాగే హెల్మెట్ లేకుండా, లైసెన్స్ ఉన్నప్పటికీ హెల్మెట్ లేకుండా ప్రయాణం, ఏదో క్రాఫ్ పాడైపోద్దాను, జుట్టు ఊడిపోద్దాను, సంథింగ్ సంథింగ్లో ఊడిపోయిన జుట్టు ఏదో విగ్గు పెట్టుకోవచ్చు, కానీ పోయిన ప్రాణాన్ని మరొక ప్రాణంతో భర్తీ చేసుకునే అవకాశం ఉండదు. కనుక తప్పనిసరిగా మీరు పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లో వాహనము వయస్సు వచ్చిన తర్వాతనే ఇవ్వండి. అలాగే హెల్మెట్ లాంటి రక్షణ ఏర్పాట్లు ఉన్నప్పుడే వారిని బయటికి వెళ్ళే ప్రయత్నం చేయమని చెప్పండి. మీరు తల్లిదండ్రులుగా ముందు మీరు మందలించండి. తర్వాతగా సామాజికమైనటువంటి బాధ్యత ఉన్నటువంటి పోలీసు వాళ్ళు కూడా ఇటువంటి పనిలోనే నిమిత్తం అవుతారు. వాళ్ళు ఏమి ఉట్టిగానే ఫోటోలు తీసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఉండదు. ఈ విషయాన్ని మీరందరూ గ్రహించే ప్రయత్నం చేయండి. ప్రభుత్వాన్ని సహకరించండి. అలాగే మన కుటుంబాన్ని మనం రక్షణ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక మరొక మాట, తప్పనిసరిగా ఈ కల్తీ పదార్థాలని తయారు చేస్తున్న వ్యక్తుల్ని మనం తప్పనిసరిగా ప్రభుత్వానికి పట్టించే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ప్రజల యొక్క అనారోగ్యాన్ని కబళించేటువంటి వ్యక్తులు కొంతమంది ఈ నెయ్యిని, అలాగే నూనెల్ని, తర్వాత కొన్ని పదార్థాలని, లాస్ట్ కనీసం ఏదో క్షణంలో అయ్యేటువంటి ఉప్మా తయారు చేసుకునే విషయంలో కూడా ఆ రవ్వని కూడా కల్తీ చేస్తున్నటువంటి దుర్మార్గులు పక్కన చాలా మంది ఉన్నారు. అంటే నేను ఎందుకు చెప్తానంటే సామాజిక స్పృహ కోసం. ఇది మనం కనుక అరికట్టగలిగితే, అంటే అందరినీ అటువంటి దొంగ వ్యక్తుల్ని కనుక మనం పట్టించగలిగితే మన ఆహార భద్రత ఉంటుంది, ఆరోగ్య భద్రత ఉంటుంది, సామాజిక స్పృహ వల్ల పది మందికి మేలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి పనులు మనం చేసే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు నా సబ్జెక్టులకు వచ్చినప్పుడు ఎటువంటి పనులు చేయమని జనాల్ని ప్రోత్సహించండి. ఇప్పుడు చెప్తున్న పేర్లు బైరి నరేష్, అలాగే బాబు, అలాగే కొద్దిమంది జన విజ్ఞాన వేదికల వాళ్ళు, ఇటువంటి వాటి ప్రోత్సహించండి. అప్పుడు సమాజం అనుకూలంగా మారుతుంది, విజ్ఞానవంతులు అవుతారు, ముందు ఆరోగ్యవంతులు అవుతారు. ఈ విషయాలు పెట్టేసి మా మీద, జ్యోతిష్కుల మీద పడే ప్రయత్నం చేయకండి. దేవుడు అనేటువంటి సనాతన ధర్మం మీద మీరు పడి ఏడ్చే ప్రయత్నం చేయకండి. ఇది నేను చెప్పొచ్చేది. నీ నమ్మకం నువ్వు పర్వాలేదు, నువ్వు నమ్మకంగా నువ్వు నమ్మకు, దేవుడు నమ్మకం మంచిదే, మాకు సంతోషం, మాకు ఇబ్బంది లేదు. మాకంటే ఎక్కువ మీరే ఆ దేవుడామ స్మరణ చేస్తారు. మీరు ఎవరైనా సరే ఇప్పుడు నేను స్పష్టంగా పేర్లు చెప్తాను, కొంతమంది నా పేర్లు ఊటంకిస్తారు కాబట్టి నేను ధైర్యంగా పేర్లు చెప్పగలుగుతాను, నాకేం భయం లేదు. నీ దేవుళ్ళ నమ్మకం నీది, నో ప్రాబ్లం. నీ కుటుంబము, నీ పిల్లలు, నువ్వందరూ కూడా అటువంటి నమ్మకం లేకుండానే బతకండి, హాయి సంతోషం. అనాదిగానే ఉన్నారు, అనాదిగానే ఒక కాలంలో కూడా దేవుళ్ళ కాలంలో కూడా దేవుడు ఉన్నాడా అని చెప్పేసి మాట్లాడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి విప్రనారాయణుడు కానీ అలాగే విఠలుడు కానీ ఎదురు కూడా భగవంతుడు కనిపించడా, నాకు ఇంత చేయడా అని చెప్పేసి బాధపడ్డవాళ్ళు. కాబట్టి దేవుళ్ళ నమ్మకం నీది నాకు అభ్యంతరం లేదు, నాకు ఎటువంటి నీ మీద ఇబ్బందికరమైనటువంటి వ్యాఖ్యానం కూడా లేదు. కానీ నా గురించి తప్పుడు ప్రవర్తనగా మాట్లాడితే, నా దేవుళ్ళకు తప్పుడుగా మాట్లాడితే అది ఎవరినైనా సరే మేము శునకాలతో సమానంగా చూస్తాం. ఇది మా గ్యారంటీ. నీ మనోభావాన్ని దెబ్బకొట్టం, మా మనోభావాన్ని దెబ్బకొట్టే ప్రయత్నం చేయకూడదు. అలాగే జ్యోతిష అంశాల గురించి జ్యోతిషం నేర్చుకున్న తర్వాత మాట ప్రయత్నం లేదంటాను, పరిశోధన చేద్దాం. ఎటువంటి వ్యతిరేకమైన వ్యక్తులకి సమాధానం ఇవ్వగలిగేటువంటి జ్యోతిష్కుడుగా, వేద పండితుడుగా, బ్రాహ్మణోత్తముడుగా తయారై, సద్బ్రాహ్మణుడిగా తయారై ఉన్నతమైనటువంటి ప్రజా ప్రయోజనం కలిగించే శాస్త్ర అభివృద్ధికి మనందరం పాటుపడాలి అని చెప్తున్నాను. కాబట్టి మీ అందరికీ ఒక చిన్న విజ్ఞప్తి, ఇటువంటి వాటి మీద మీరు ఫోకస్ చేయండి, జనోద్ధరణ కావించండి, అంటరానితనం నిర్మూలించండి. మాకు అభ్యంతరం లేదు, మేము కూడా అంతే. అంటరాని అలాంటి మాకు మంచిది కాదు, అస్పృశ్యత మాకు నచ్చదు, నేను దానికి ఎటువంటి నేను చాలా వ్యతిరేకిని. కాబట్టి ఇది సైన్స్గా దాన్ని అభివృద్ధి చేయడానికి ఎటువంటి కాదు. మూఢనమ్మకం నేను వద్దంటాను, జ్యోతిష్యం మూఢనమ్మకం కాదు, సశాస్త్రీయమైనది. కాబట్టి ఇలాంటి విషయాల గురించి సామాజిక స్పృహతో పిల్లలు ఎలా ఉండాలి, ఎటువంటి వ్యసనాలకు లోకుండా ఉండాలి, ఎటువంటి పరీక్షలు రాయాలి, ఎటు ఎటువంటి పరీక్షలు ఎప్పుడు ఎలా సన్నద్ధం కావాలి, పిహెచ్డి లాంటి పెద్ద పెద్ద చదువు మీరందరూ కూడా పిల్లల్ని ఇలా చైతన్యవంతులు చేస్తే వారు హాయిగా ఆనందమయ జీవనాన్ని పొందుకుంటారు. ఇది నేను ఒకసారి తెలియజేస్తూ ఇటువంటి వాటికి మనం ప్రోత్సాహిస్తూ పాటుపడుతూ సమాజ ఉద్ధరణకి మనం పాటుపడాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. నచ్చితే పది మందికి పంచండి, నచ్చకపోతే మీరు ఆటోమేటిక్గా అన్సబ్స్క్రైబ్ చేయవచ్చు, నో ప్రాబ్లం. శుభమస్తు, నమస్కారం. అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెలలో కన్యా రాశి వారి ఫలితాలను తెలుసుకుందాం. దాదాపు ఈ రాశి వారికి ఈ మాసంలో నాలుగు వారాలుగా మనం విభజించినట్టయితే అన్ని వారాలు కూడా అద్భుతాన్ని సృష్టించబోతున్నారు. ప్రతి వారం మీకు అద్భుతంగా ఉంది. ఈ నెలలో పన్నెండు రాశులలో బాగున్న రాశి అంటే కన్యరాశి ఒకటి మాత్రమే. చాలా చాలా అద్భుతమైనటువంటి ఒక శుభయోగాలు, శుభగడియలు, అమోఘం, ఏదో మనకి అద్వితీయమైనటువంటి శుభ సంఘటనలు జరగబోతున్నాయి. ఒకటో వారంలో ఆస్తి లాభం, రెండో వారంలో సువర్ణాభరణ ప్రాప్తి, ఉద్యోగ లాభం, మూడో వారంలో వస్తు లాభం, వాహనయోగం, విదేశీయానం, నాలుగో వారంలో తీర్థయాత్ర సేవన, దేవాలయ నిర్మాణం, పుణ్యకర్మలు చేసే అవకాశం, అలాగే రెండో వారంలో వ్యాపార అభివృద్ధి పొందుకోవడం, భాగస్వామ్య వ్యాపారంతో కలిసి వచ్చే అవకాశం, మూడో వారంలో share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, నాలుగో వారంలో మంచి ఆత్మస్థైర్యంతో కూడినటువంటి వ్యాపార వృద్ధి, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, వస్త్ర వ్యాపారంలో మంచి లాభాలు పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారము, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్ వాటి వ్యాపారంలో మంచి లాభాలు పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావుతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి లాభాలు పొందుకోవచ్చు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమల లాభాలు, విద్యాలయ, వ్యాయామ, సువర్ణ, వజ్రాభరణ, చిట్ ఫండ్, ఫైనాన్స్ సంబంధ వ్యాపారంలో మంచి లాభాలు పొందుకోవచ్చు.
ఆగిపోయిన పనులు పునర్వైభవాన్ని సంతరించుకుంటాయి. కాంట్రాక్టర్లకి మంచి లాభం, అన్యోన్య దాంపత్యం, ప్రేయసి ప్రియులు పెద్దల అంగీకారంతో ఒకటవడం, కుటుంబ సౌఖ్యం, ధనధాన్య వృద్ధి పొందుకునే అవకాశం, మంచి వ్యక్తిత్వం, పది మంది గౌరవాన్ని పొందుకోవడం, కళాకారులకి క్రీడాకారులకు అభివృద్ధి, మంచి కళా క్రీడా ప్రదర్శన స్వదేశంలో విదేశాల్లో చేయగలిగే అవకాశం కనబడుతోంది. రాజకీయ రంగంలో కూడా మంత్రి పదవి లభించడం, నియోజకవర్గ ప్రజల చేత చాలా మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకుంటారు. సినిమా రంగంలో అభివృద్ధి బ్రహ్మాండం కనబడుతోంది. తోటి కళాకారులు మిమ్మల్ని చాలా ఉన్నతమైనటువంటి కీర్తి వారి చేత కీర్తించబడతారు. మీ చిత్ర విజయం బ్రహ్మాండమైనటువంటి లాభాలు పొందుకుంటుంది. కొత్త చిత్ర నిర్మాణ ప్రారంభం కూడా ఈ మాసంలో చేయవచ్చు. ఏ వారమైనా చేయొచ్చు మీరు. నాలుగు వారాల్లో అద్భుతమైనటువంటి విజయం మాత్రమే మీకు దక్కే అవకాశం. బంధులాభము, మిత్ర సౌఖ్యము, రోగనాశనము, రుణ విమోచనము, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధనప్రాప్తి, రైతన్నలకి మంచి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లము, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. సోదరులతో చాలా మంచి అనుబంధ బాంధవ్య, శత్రునాశనాన్ని పొందుకోవడం, ఆస్తి పంపకాల అనుకూలతలు పొందుకోవడం, కోర్టు వివాదాలు మీకు సంపూర్ణమైనటువంటి విజయాన్ని, ఆనందాన్ని కలిగిస్తాయి. ఇంట్లో ఏదైనా వేడుక జరగడం, వివాహాది చర్చల్లో సఫలత కావచ్చు, లేదా ఉమ్మడి ఆస్తుల్ని పంచుకోవడం విషయంలో కావచ్చు, ఆస్తులు అమ్మడం కొనుగోలు చేసే విషయంలో కావచ్చు, శుభవార్తలు కుటుంబ సభ్యులతో కలిసి ఆనందకరమైన శుభవార్తలు వింటారు. కృత్రిమ సహజమైన సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశం కూడా కనబడుతోంది. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అత్యంత అనుకూలవంతమైన శుభస్థితి. వైద్యులంతా కలిసి ఏదైనా వైద్యాల నిర్మాణం చేసే అవకాశం కనబడుతోంది. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి లాభం. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు ఆదరణ. ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మెనిమెప్పలు కలిసి రావడం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి చాలా మంచి ఆర్థిక పరిస్థితి, టార్గెట్ రీచ్ అవ్వగలిగే అవకాశాలు కనబడుతున్నాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో కూడా లాభాలు పొందుకోవచ్చు. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి లాభాలు. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థలు పనిచేసే వారికి ఉన్నత స్థాయి ఉద్యోగ ప్రాప్తి. ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వారికి ఆన్ సైట్ ఆపర్చునిటీ పొందుకునే అవకాశం. విద్యార్థిని విద్యార్థులు కూడా స్వదేశంలో కానీ విదేశాల్లో కానీ ఉత్తమ స్థాయి విద్యాభివృద్ధి పొందుకునే అవకాశం. విదేశాల్లో ఉన్నవారికి green card, P R, H one వీసాలు పొందుకునే అవకాశం. లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకునే అవకాశం బలం కనబడుతోంది. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారు. కొత్త వస్తువుల్ని కొనుగోలు చేస్తారు. గృహ నిర్మాణం జరగబోతోంది. గృహాన్ని కొనుగోలు చేయడం, ఇంట్లో ఏదైనా వేడుక జరగడం, అన్యోన్య దాంపత్యం, అలాగే ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల లాభాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర వ్యాపారాల అభివృద్ధి. వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఆనందకరమైన శుభయోగం. వృత్తి లాభము, ఉద్యోగ లాభము, విదేశీయానం, తీర్థయాత్ర సేవన, కుటుంబ సభ్యులతో మమేకమై అన్ని రకాల శుభకార్యాలు చేసే అవకాశం కనబడుతోంది. ఆత్మస్థైర్యం, కుటుంబ సౌఖ్యం, సోదరుతో మైత్రి, వాహన యోగము, నూతన వాహనాన్ని కొనుగోలు చేయడం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి మంచి లాభాలు పొందుకోవడం, రైతందరికీ పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి పొందుకోవడం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి అభివృద్ధి పొందుకునే శుభయోగం. చాలా మంచి భాగస్వామ్య వ్యాపారంతో మీకు అనుకూలత, వ్యాపార విస్తరణ కానీ వ్యాపారంలో మంచి ఆర్థిక ప్రయోజనం కానీ పొందుకోబోతున్నారు. ఏదైనా శస్త్రచికిత్స ఉంటే కూడా శస్త్రచికిత్సలో విజయం సాధించగలిగే అవకాశం, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాలు ఉద్యోగాన్ని పొందుకునే అవకాశం కూడా కనపడుతుంది. అలాగే సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి లాభాలు, నర్సరీ తోటలు, పూజ ఆర్ద్ర వ్యాపారాలు అభివృద్ధి పొందుకోవడం, వస్త్రలాభం, శుభవార్తా శ్రవణం, రుణ విమోచనం, రోగనాశనాన్ని పొందుకోవడం, విదేశాల్లో కూడా ఉన్నతమైనటువంటి విద్యా ఉద్యోగ వ్యాపారాదుల్లో కలిసి వచ్చే అవకాశం, ప్రతి వారం కూడా మీకు ఒక శుభవార్త వినే అవకాశం కనపడుతుంది. బ్యాక్లాగ్స్ పరీక్షలన్నీ కూడా పూర్తి చేసుకోగలిగే అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా మీరు అనుకునేది సాధించగలిగే శుభమైనటువంటి మాసంగా చెప్పవచ్చు. ఎక్కడ ఏదైనా సరే మీకు అనుకూలవంతమైన శుభ పరిణామాలు పొందుకునే అవకాశం, తీర్థయాత్ర సేవన, వస్తువాహన సౌలభ్యాన్ని పొందుకోవడం, పిల్లల విషయంలో గొప్ప శుభవార్త వినే అవకాశం కనపడుతోంది. ఈ రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా అత్యంత అనుకూలవంతమైన శుభదినంగా, శుభమాసంగా చెప్పబడుతోంది. ప్రతిరోజు ఒక పండగ వాతావరణంగా ఉంటుంది. ఏ రోజు కూడా మీకు కొద్ది నష్టాన్ని కలిగే అవకాశాలు కనిపించట్లేదు. ఓవరాల్గా ఈ మాస ఫలితాలు మీకు అనుకూలంగా, ఆనందకరంగా ఉంటున్నాయి. ఈ ప్రతి రోజు, ప్రతి వారం కూడా మీకు అష్టైశ్వర్య ఆనంద శుభయోగాల పరంపర కొనసాగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.